Hi hello guys, welcome back to our channel big star Bunny. Friends, నేను మీ జిలాన్. ఈ వీడియోలో Bigg Boss season eight third week ఎవరెవరు నామినేషన్లోకి వస్తారు అనేది మనం గెస్ చేసి అయితే ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీక్ డేంజర్ జోన్లో ఆదిత్య ఓం అలాగే శేఖర్ బాషా ఈ టూ కంటెస్టెంట్స్ అయితే ఉంటారు. ఈ టూ కంటెస్టెంట్స్ నుండి ఆదిత్య ఓంని సేవ్ చేసి అలాగే శేఖర్ బాషాని ఈ వీక్ ఎలిమినేట్ చేయడం అయితే జరిగింది. Friends, Shekhar Basha second week eliminate అయ్యాడు కదా, ఇతని గుడ్ న్యూస్ అని చెప్పాలో లేక ఇది బ్యాడ్ న్యూస్ అని చెప్పాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఒకటైతే గుడ్ న్యూస్, ఇతనికి కొడుకు అయితే పుట్టాడు కదా, ఇదైతే అతనికి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అలాగే బ్యాడ్ న్యూస్ ఏంటంటే ఇంత త్వరగా హౌస్ నుండి వెళ్ళిపోతున్నాడు కదా, ఇదైతే బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇతను లక్కీ ఫెలో అని అనుకోవచ్చు, ఎందుకంటే ఇతడు హౌస్లోకి రావాలని ఇతను కోరిక నెరవేరింది. అలాగే ఇతడు కోరుకున్నట్టే బాబు కూడా పుట్టాడు కదా, సో ఇతను మోర్ దెన్ హ్యాపీగా అయితే ఉంటాడని నేను అనుకుంటున్నాను. అలాగే థర్డ్ వీక్ ఎవరెవరు నామినేషన్లోకి వస్తారనేది ఒకసారి చూద్దాం. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్, మన ఛానల్కి వస్తున్నారు, చూస్తున్నారు, అలాగే వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. మీరు లైక్ చేశారంటే మన వీడియో కొద్దిగా వైరల్ అవుతుంది. అలాగే మీరు కమెంట్ చేశారంటే నామినేషన్లోకి వచ్చే కంటెస్టెంట్స్కి ఎవరికి ఎంత హవా ఉందో మనకి ఇక్కడే తెలిసిపోతుంది. అలాగే కొద్ది పెద్ద మనసు చేసుకొని మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. నేను ఇలా వీడియో చేసి అప్లోడ్ చేయగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, చూసి ఎంజాయ్ చేయండి. ఫ్రెండ్స్, థర్డ్ వీక్ కూడా ఎయిట్ కంటెస్టెంట్స్ అయితే నామినేషన్లోకి వచ్చే ఛాన్స్ అయితే వెరీ హై ఛాన్సెస్ ఉన్నాయి. అది ఎవరెవరు చూసేద్దాం. ఫ్రెండ్స్, నిఖిల్, అభయ్ వీళ్ళు థర్డ్ వీక్ చీఫ్స్ కాబట్టి వీళ్ళిద్దరూ అయితే నామినేషన్లోకి అయితే రారు. నెక్స్ట్ ఎవరెవరు వచ్చారనేది ఒకసారి చూద్దాం. నాగమణికంఠ నామినేషన్లోకి వచ్చే ఛాన్స్ అయితే వెరీ హై. అలాగే పృథ్వీరాజ్ ఇతను కూడా నామినేషన్లోకి వచ్చే ఛాన్స్ అయితే వెరీ హై. నెక్స్ట్ ప్రేరణ, ఈమె సంచాలక్ అయితే ఫెయిల్ అయింది కదా, ఈ పాయింట్ మీద అయితే ఈమెనైతే హౌస్ అందరూ కలిసి నామినేట్ చేయడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ యాస్మి గౌడ. ఫ్రెండ్స్, అయితే ఈమెను ఈ వీక్ చాలామంది అయితే నామినేట్ చేస్తారు. టాస్కుల టైంలో ఈమె అలాగే సోనియా వీళ్ళిద్దరూ చాలా ఓవర్ చేశారు కదా, సో ఈ పాయింట్ మీద అయితే వీళ్ళనైతే నామినేట్ చేయడం అయితే జరుగుతుంది. Next Nabeel, next Sonia, next Vishnupriya, next Nainika. Friends, ఈ ఎయిట్ కంటెస్టెంట్స్ ఈ వీక్ నామినేషన్లోకి రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీళ్ళల్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు, మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు, అలాగే ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుంది అనుకుంటున్నారు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అలాగే ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుంది అనుకుంటున్నారు కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి అలాగే ఇలాంటి ఎర్లీ బిగ్ బాస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ బిగ్ స్టార్ బన్నీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. నేను ఇలా వీడియో చేసి అప్లోడ్ చేయగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, చూసి ఎంజాయ్ చేయండి. Thank you for watching. Bye friends, మన నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Take care.